ఒరే లేకి గోచీసేన లంజనాయాలా, నిన్ను లంజా అని ఎందుకన్నానంటేరా, నువ్వు ఆడదాన్లా అభిమన్యుగాడి ముందు వంగి నీ దొడ్డికొచ్చే గుద్దలో అభిమన్యుగాడి మొడ్డ ఇరికించుకొని సుఖపన్నావు కదరా. అంతా ఆడదాని చేష్టలే నీకుండేది. నీకు ఎందుకు దరువు ఇయ్యాలనుకున్నానో తెలుసారా లంజనాయాలా? నీ సనాతన భాషలోనే నీకు సరిగ్గా దరువు ఇయ్యాలనుకున్నానురా లంజనాయాలా. ఎందుకంటే మదర్ తెరీసా గారు మత మార్పిడికి వచ్చిందంటూ చెత్తగా వాగారు కదరా. అందుకే నీ గుద్ద చిట్లిపోయేలా దెంగే దరువు వేయడానికి వచ్చానురా నేను. ఒరేయ్, మదర్ తెరీసా గారు ఈ దేశానికి వచ్చినప్పుడు కలకత్తా నగరంలో దీనంగా పడి ఉన్న ఒక అనాథను చూసి మనసు ద్రవించిపోయి ఆమె ఈ దేశానికి వచ్చి అనాథలకు దీనులకు సేవ చేసింది తప్ప ఎవరి దగ్గర కూడా ధనరూపేణా డబ్బు అడగలేదు ఆమె. వస్తు సహాయము, తర్వాత అన్నము, భోజనం ఏర్పాటు చేసుకుంది ఆమె. అలాంటి మాతృమూర్తిని నువ్వు ఈ విధంగా అంటున్నావంటే నువ్వెంత లంజనాయాలవో నాకు అర్థమైపోయింది. నాకు తెలిసే నువ్వు నీ గోచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ కలిసి ఒక రూమ్లో మొత్తం ఒకరినొకరు దెంగుకుంటూ సుఖపడుతూ తాగుతూ తందనాలాడే బజారు లేకి వెధవలు మీరంతా. ఒరేయ్, మదర్ తెరీసా గారు మత మార్పిడి కోసం రాలేదురా, ఆమె సేవ చేయడానికి వచ్చింది. నీలాగే ఎర్రిపూకులు కొన్ని ఆమె మతం మార్చడానికి వచ్చిందని చెప్పి ఆమెను చంపడానికి పోయారు. కానీ ఒక లేవలేని స్థితిలో పేషెంట్ ఉన్నప్పుడు, ఆ పేషెంట్ వాంతి చేసుకుంటున్నప్పుడు దోసిలి పట్టింది ఆమె. కిడ్నీ ట్రేలు, సరైన కిడ్నీ ట్రేలు లేక ఆ వాంతిని దోసిలితో పట్టినప్పుడు అక్కడ ఉన్నవారు, ఆమెను చంపడానికి వచ్చిన జనం ఆమెను చూసి, మా కన్న తల్లి కూడా మాకు ఈ విధంగా చేయదంటూ కన్నీళ్లతో ఆమెను చంపకుండా వెళ్ళారు. అటువంటి సేవామూర్తిరా లంజనాయాల మదర్ తెరీసా గారంటే. ఒరే నీ పూకులో, నీ ఎర్రి పూకుల నా మొడ్డ లంజనా కొడక, నీ గుద్దలో పెట్రోల్ పోసి కట్టెబెట్టి తిప్పుతాంరా మేమంతా కూడా. ఒరే లంజనాయాల, నీ అమ్మని దెంగ లంజ కొడక, లంజనాయాల, అందరు కలిసి గాడిదలు, మీ అమ్మను 10 మంది గాడిదలు వచ్చి క్రూర మృగాలు వచ్చి దెంగితే పుట్టిన లంజనాయాలురా నువ్వు. అందుకే అన్ని లీకి బుద్ధులు అన్ని ఇది. ఎందుకో తెలుసా? మనిషికి మనిషి అన్నవాడు దెంగితే పుట్టినోడివి కాదు నువ్వు. గాడిదలు, క్రూర మృగాలు, పందులు అన్నీ కలిసి దెంగితే నీ గుద్ద వగలు మీ అమ్మని దెంగితే అప్పుడు నువ్వు పుట్టావురా. ఎందుకంటే నీలో ఏమాత్రం కూడా మానవత్వం కానీ, తర్వాత మంచి మాటలు కానీ ఏవి రావు. ఎప్పుడు చూసినా కూడా నీకు అన్ని బూతు మాటలు ఇదిగో ఇలాగే ఉంటుందన్నమాట. నీ సనాతన భాషలో ఉన్న బూతు మాటలతో నువ్వు వీడియోలు చేస్తుంటావే తప్ప ఏనాడైనా ఆడవాళ్ళను గౌరవిస్తూ కానీ, ఆడవాళ్ళ పట్ల మర్యాదగా కానీ ఏనాడైనా మాట్లాడినావురా? ఎందుకంటే నీ అమ్మను కట్టేసి 10 మంది, 100 మంది రేప్ చేస్తే 100 మంది మీ అమ్మ దగ్గర వచ్చి పండుకుంటే పుట్టిన ఎర్రి పూకులు లంచవురా నువ్వు. అందుకే అన్ని లంజబుద్ధులే నీకు.
అన్నీ కూడా లంజబుద్ధులే ఉన్నాయి. ఎందుకు మొగోళ్ళు మొగోళ్ళు దెంగించుకోవడం గుద్దవగల మీరు మాకు తెలియదు అనుకున్నావా? ఫణి రాజేష్ గారు నీ గురించి నీ గూచి అండ్ ఆల్ గలీజు సేనల బ్యాచ్ వాళ్ళు ఎంత లేకి లంజరాయల్లో మాకు బాగా వివరించి చెప్పారు. థూ, నీ బతుకు చెడా, మీ అందరి బతుకులు చెడా. అందుకేనరా మీరంతా నోరు తెరిస్తే సనాతన బాషలో బూతులే దొర్లుతుంటాయి. మీ గుద్ద వగలు దెంగితే కానీ మీకు అప్పుడు రాదు. ఒరేయ్, ఇలాగే చేస్తూ ఉన్నారంటే నీ అడ్రస్ సంపాదించుకొని, ఇది నీ అడ్రస్ సంపాదించుకొని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పెట్టి నీ అమ్మ లంజనాయాల లాఠీ పెట్టి నూనె పోసి లాఠీ పెట్టి నీ గుద్ద వగలు దెంగుతాన్రా. ఇంతింతలా కట్టెలు, తర్వాత ఒక కట్టె తీసుకొని నీ గుద్ద లోతుకు దిగేటట్లు పెట్టి పోలీస్ స్టేషన్ మీద పెట్టి నీలాంటి లంజనాయాళ్ళు, స్త్రీలను గౌరవించని నీలాంటి లంజనాయాళ్ళు ఇలా ఉంటారంటూ అందరికీ పెడతాను. జెండా పాటేస్తా, పెట్రోల్ గుద్దలో పోసి మంట పెడతారా లంజనాయాల. ఇప్పటికైనా బుద్ధిగా ఆ బూతులు మాట్లాడడం మానేసి ఆడవాళ్లను గురించి చెడుగా చెప్పడం మానేరా లంజనాయాల. నువ్వు లంజనాయలు కాబట్టి నీ 10 మంది మొగోళ్లతో నీ సేనలతో దెంగించుకుంటున్నావు కాబట్టి గుద్దవగల నీకు ఆడవాళ్ళంటే గౌరవం లేదు, ఆడవాళ్ళంటే ఒక మాతృహృదయం అన్నట్లుగా లేదనమాట. ఎందుకంటే నువ్వు పొద్దస్తమానము తాగడం, గుద్దవగల తాగడం, గుద్దవగల నీ గోచి అండ్ ఆల్ గలీజ్ సేనలతో గుద్దవగల దెంగించుకోవడం సుఖపడ్డమే కదరా నీకుండేది. ఒరేయ్, నువ్వు ఒక కొజ్జా లంజ కొడుకురా, ఆ విషయం మాకందరికీ తెలుసు. అందుకని మొగోళ్ళందరితో దెంగించుకుంటూ ఉండవు. ఇలాగే నువ్వు చేసావంటే ఏదో ఒక రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి జైల్లో వేసి వెనక నుంచి ఒక మగాడు నిన్ను, అంటే ఇంతవరకు నీకు రాని మగాడు రేప్ చేస్తే ఎలా ఉంటుందో లాఠీ గుద్దలో పెట్టి దెంగుతాను లంచ కొడక. ఇంకొకసారి తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి పోకిరి పనులు కానీ ఇలాంటి లంచ పనులు కానీ చేస్తే ఒకడున్నాడని గుర్తుపెట్టుకో. నీకు నీ సనాతన బూతు భాషలో దరువేయడం నీకు ఖాయం, ఇలాగే ఉంటుంది. అందుకనే గుద్దా నోరు మూసుకొని, ఏది గుద్దా నోరు మూసుకొని మర్యాదగా పడి ఉండు. అప్పుడే నీకు గౌరవం దక్కుతుంది, నీ సనాతన ధర్మానికి గౌరవం దక్కుతుంది. నువ్వు రా లంజ కొడక, లంజనాయాల, తూ కొడక అనకూడదు, లంజనాయాల. నువ్వు గనక ఏ ఆడదాని గురించి చెడుగా చెప్పినా, మేరీమాత గురించి చెడుగా చెప్పినా, ఏ స్త్రీ గురించి చెడుగా మాట్లాడినా, బూతులు మాట్లాడినా, ఆ బూతులన్నీ కూడా తిరిగి నీకే అప్లై అవుతాయి, నీ సనాతన దేవుళ్ళకే, దేవతలకే అప్లై అవుతాయి. సరస్వతి, నువ్వు మేరీమాత గురించి ఏ విధంగా కారుకూతలు కూస్తావో అదే కారుకూత నీ సరస్వతికి, లక్ష్మికి, పార్వతికి వీళ్ళందరికీ అప్లై చేసి వీడియోలు చేసి నీ గుద్ద పగిలి ఏడ్చేలా చేస్తానురా. థూ నీ, థూ నీ గుద్దలు అభియన్షణ మొడ్డ విట్ట.